అందరికీ నమస్కారం. ఈరోజు ఆ, రామచంద్రపురం నియోజకవర్గంలో మూడు మండలాలకు సంబంధించినటువంటి షెడ్యూల్ కులాల నాయకులు, అలాగే ప్రజాసంఘ నాయకులు కూడా ఒక కమిటీగా ఏకమై మొన్న నాలుగవ తారీఖున జరిగినటువంటి వెల్ల దుర్ఘటన అందరికీ తెలిసిన విషయమే. ఆ అంబేద్కర్ కూల్చివేతకు సంబంధించి నిన్న నైటు డిఎస్పి గారి ఆధ్వర్యంలో, నా నాలుగు మండలాల ఎస్ఐల ఆధ్వర్యంలో ఆ, ముద్దాయిలను పట్టుకుని వాళ్ళని ఆ, చట్ట ప్రకారం ఏదైతే చర్యలు ఉన్నాయో దాని ప్రకారం వాళ్ళని వాళ్ళని రిమాండ్కి పంపించారు. వాళ్ళు ఆ రోజు దుర్ఘటన జరుగుతున్నప్పుడు డిఎస్పి గారి ఆధ్వర్యంలో మరియు సిఐ దొర్రాజు గారి ఆధ్వర్యంలో వాళ్ళు ప్రజా సంఘాలని, నాయకులందరినీ కూడా ఒక వారం రోజులు టైం కావాలని అడిగారు. మేము వారం రోజులు కాదు, నాలుగు రోజుల్లో అవ్వాలన్నాం. వాళ్ళు మేము అన్నట్టుగానే నాలుగు లేదా ఐదు రోజుల్లో ఈ యొక్క దుర్ఘటనకు సంబంధించి పూర్తి అప్డేట్స్ పూర్తి అప్డేట్స్ రామచంద్రపురం నియోజకవర్గంలోనే కాదు, ఎంటైర్ ఆంధ్రాకే ఆ, వాళ్ళు తెలియపరిచేలా వాళ్ళ వాళ్ళ పనితనము, అలాగే డిఎస్పి గారి ఆధ్వర్యంలో బృ- మూ- మూడు రకాలుగా బృందాలుగా ఏర్పడి అతి తక్కువ కాలంలోనే, జస్ట్ ఒక నాలుగు ఐదు రోజుల్లోనే ఈ కేసుని ఆ, త్వరితగతిన పూర్తి చేసినటువంటి డిపార్ట్మెంట్ అందరికీ కూడా ప్రజా సంఘాల తరపున, మా ఎంఆర్పిఎస్ సంఘాల తరపున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇంకొక విషయం చెప్పాలి ఇక్కడ. మొన్న ఏదైతే రామచంద్రపురం నియోజకవర్గంలో రెండు సంఘటనలు జరిగాయి. రెండు సంఘటనలు కూడా మొదటి సంఘటన మొ- మొదటి సంఘటన ఎర్రపోతవరం గ్రామంలో జస్ట్ మూడో రోజే కనిపెట్టి వాళ్ళు మేము పనిచేస్తున్నాం, మేము ప్రజల పక్షాన ఉన్నాం తప్ప పాలించేటువంటి రాజకీయ నాయకుల పక్షాన లేమని వాళ్ళు తెలియజేశారు. అలాగే రెండవదిగా ఈ సంఘటన, వెల్లలో జరిగిన సంఘటన కూడా ఖచ్చితంగా మేము మాకు ఎన్నో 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 అనుమానాలు ఉన్న ఉన్నప్పటికీ కూడా ఖచ్చితమైనటువంటి రిజల్ట్ వాళ్ళు ఇచ్చారనే దాంట్లో ఎటువంటి సందేహం లేదు. పోలీసు యొక్క పోలీస్ ఎంటైర్ పోలీస్ డిపార్ట్మెంట్ మీద మాకు పూర్తి నమ్మకం పూర్తి నమ్మకం కలిగిందని ఈ కార్యక్రమం ద్వారా తెలియజేస్తున్నాను. మరొకసారి ప్రజా సంఘాలు, పీడిఎస్యు, ఇతర ఎంఆర్పిఎస్ సంస్థల ద్వారా మే మేము మేము తెలియజేసేది ఏంటంటే, ఇక్కడ ఉన్నటువంటి సబ్ ఆ, సబ్ డివిజన్లో డిఎస్పి గారి ఆధ్వర్యంలో, సిఐ దొర్రాజు గారి ఆధ్వర్యంలో, మిగతా కింద నుంచి ఎంటైర్ టోటల్ టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. నమస్తే.
జై భీమ్, జై భీమ్, జై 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 మాదిగా.
జై భీమ్, జై మాదిగ, జై జై మాదిగ.